హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మా నాన్న వేడివేడిగా మిరపకాయ బజ్జీలు అయితే ఏమన్నాడండి. మా డాబా పైన మొన్న మొక్క చూపించాను కదండి, అవి అయితే పెద్ద అయిపోయినాయండి. ఇప్పుడు నేను ఆ పచ్చిమిరపకాయలు అయితే కోతను మీకు చూపిస్తానండి. రాయండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే కొంటున్నానండి. ఇదిగోండి ఇన్ని పచ్చిమిరపకాయలు అయినాయండి మా చెట్టు. చెట్టు చూడండి చూడండి ఎంత ఉందో, చిన్నగా ఉందండి. ఇదిగోండి ఇవన్నీ లావు పచ్చిమిరపకాయలేనండి. ఇంకా మనకి 2 రోజులు పోతే ఇంకా ఎంత అవుతాయండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కోసినవి మట్టుకు నేను మిరపకాయ బజ్జీలు అయితే వేస్తానండి. మా పిల్లలు వేడివేడిగా మిరపకాయ బజ్జీలు వేసి వండించమ్మ, మేము స్కూల్ నుండి రావండి అన్నారు.
ఎక్కువ కాయలు వచ్చినాయా సుబ్బలక్ష్మి?
వచ్చినాయండి, ఎక్కువ కాయలు వచ్చినాయి.
చెట్టు కూడా బాగా కాస్తుంది.
బాగా కాస్తుందండి.
లావు పచ్చిమిరపకాయలేమో మంచి బాగా కాసింది.
పిల్లలు అసలు నన్ను కూడా పోయినవ్వకుండా అలా ఉంచారండి. మిరపకాయ బజ్జీలు తిందారా అని అన్నారు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కోసుకొచ్చాను కదండి. ఇప్పుడు ఈ చీర నేను చేస్తానండి. ఇదిగోండి నేను చీర వేసుకున్నానండి పచ్చిమిరపకాయలు. మంట తగలద్దామండి, మనము నీళ్ళు పోసుకుని గ్యాస్ మీద పెట్టుకుందారండి. అప్పుడు మనకి పచ్చిమిరపకాయలు పచ్చివాసన అనేవి పోతాయండి. మనం ఎక్కువగా ఉడకబెట్టకూడదండి.
ఎంతసేపు ఉడకబెట్టాలి పచ్చిమిరపకాయలని?
ఒక నిమిషం అలాగ మనము మంట తగలనే సరిపోద్దండి, ఎక్కువగా ఉడకబెట్టకూడదు.
పచ్చిమిరపకాయలు ఉడికినాయో చూద్దామండి మనం. ఆవిరైతే వచ్చేస్తుంది. అదిగోండి పచ్చిమిరపకాయలు మనకు ఉడికిపోయినాయా Subbalakshmi?
చాలండి ఓ మంట మనకి ఏదో పచ్చివాసన పోయేదాకా.
సరిపోతాయి ఎలాగా?
మళ్ళీ మిగిలి ఉడికిపోయిన బాగో.
సరే కట్టే అయితే
కట్టేసానండి.
ఆవిరి వచ్చేస్తున్నాయి.
ఆవిరి వచ్చేస్తున్నాయండి. చూసారండి కలర్ మారినాయి.
ఇందాక ఇప్పటికి కలర్ మారినాయి.
కలర్ మారితే చాలు. ఏమండి వాము సాల్ట్ మనం పచ్చిమిరపకాయలు పెడదామండి.
సాల్ట్ కూడా ఎట్టాలా వాములో?
కొంచెం
లైట్గానా?
వాములో కలిపి.
ఇన్ని కాయలు కాస్తాయి అనుకోలేదు అసలు నేను చట్నీ.
అవునండి. ఇదిగోండి సాల్ట్ కలిపి చూడండి వాములను. ఇదిగోండి శనగపిండి తీసుకున్నానండి. కొంచెం వంట సోడా తీసుకుందామండి, కడుపు నొప్పి సోడా. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందామండి. మనకు జోరు అవ్వకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదండి మనకి. ఇదిగోండి పిండి కలిపేసుకున్నానండి. మిరపకాయ బజ్జీలు వేసేసుకుందాం. నూనె అయితే కాకపోయిందండి. ఇదిగోండి ఒక చుక్క వేసానండి. అదిగోండి మన పైకి తేలిపోతే మనకి నూనె కాకపోయినట్టునండి. అదిగోండి వెంటనే తేలిపోయింది మనకి.
పడుతుంది కాదు.
పిండి అందులో భలే వచ్చినాయి సుబ్బలక్ష్మి.
అండి.
బజ్జీలు భలే వస్తున్నాయి.
లావుగా వస్తున్నాయండి, పుల్లగా వస్తున్నాయి.
లాగా వచ్చి భలే గుల్లగా వస్తున్నాయి.
నైన్ అండి.
వేసినాయి.
వేసినాయి నైన్ ఇంకా ఉన్నాయి.
భలేగా వచ్చినాయి, గుల్ల గుల్లగా లావుగా వచ్చినాయి, భలేగా వచ్చినాయి.
బాగా వచ్చినాయండి.
భలే లావుగా వస్తున్నాయి, మోకుడు సరిపడగా మిరపకాయ బజ్జీలు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేరుశనగ గుళ్ళు పెడుతున్నావా ప్రవీణ?
ఉల్లిపాయలు ఒకటే నాన్న.
మరి వేరుశనగ గుళ్ళు కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టు.
పెడతాను.
ఉల్లిపాయల్లోనూ మన సాల్ట్ కారం కలుపుకొని బజ్జీలు పెట్టాలి, బాగుంటాయి. తినేటప్పుడు మనకు ఉప్పు కారం తగులుతుంది.
సుబ్బలక్ష్మి, మీ నాన్నకి ఇచ్చేస్తావు వెళ్ళి.
అండి. ఇచ్చేస్తానండి.
వెళ్ళు.
వేడి వేడిగా ఉన్నాయి కదండి, మా నాన్నకి మా తమ్ముడికి ఇచ్చేస్తానండి.
నీకు ఇలా మిరపకాయ బజ్జీ ఏముంది
ఏయ్.
నాన్న, ఇక మిరపకాయ బజ్జీ
బాగున్నా.
తిను.
ఎంత?
తిన్నాను, ఇప్పుడు ఎలాగుందో చూడు.
బాది బాగున్నా.
బాగుంది నాన్న?
చాలా బాగున్నా.
బాగుంది అండి. పెద్దడా
అమ్మా.
మిరపకాయ బజ్జీలు వేసిండ్రా, అమ్మ వేడిగా ఉంది.
వస్తున్నానమ్మా.
అమ్మమ్మ అయితే తింటున్నాడు.
తింటున్నాడా? దా తమ్ముడు. కూర్చోండి.
తిందా? బాగుంది తాతయ్య. తాతయ్య బాగున్నాయా?
నిమ్మకాయ పిండినా సుబ్రహ్మణ్యం?
పెండండి, బాగుంటుంది.
తీసుకో. బాగున్నాయి.
ఏమండి, ఏ మిరగాయలు కొనాలంటే మనం చాలా రేటు ఉంటాయి కదండి.
కేజీ 160.
మనకు కాసినట్టేనండి చెట్టు.